Hi hello friends, welcome to my channel. So మరి ఏపీ డిఎస్సికి సంబంధించి అలాగే ఏపీ టెట్కి సంబంధించి అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు శ్రీ కృషి పబ్లికేషన్స్ వారి Telugu content and grammar material, Telugu methodology material, అలాగే తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ సంబంధించిన bit bank, psychology bit bank, SGT వారి కోసం ప్రత్యేకంగా రూపొందించిన SGT all method bit bank అనేది మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. మెటీరియల్ చాలా బాగున్నాయని ఫీడ్బ్యాక్ అయితే రావడం జరిగింది. అలాగే బిట్ బ్యాంక్స్ కూడా సేల్ అవుతున్నాయి చాలా బాగా. తెలుగు బిట్ బ్యాంక్ అయితే ప్రజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, రీప్రింట్కి అయితే ఇచ్చాము. 2 డేస్లో అయితే బుక్స్ అయితే మీకు అన్ని బుక్స్ అందుబాటులో ఉంటాయి. సో ఇంకా బుక్స్ కోసం ఎవరైనా కావాలి అనుకుంటే క్రింది నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా 2024లో రిలీజ్ అయిన అకాడమిక్ బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వాటితో పాటు టెట్కి సంబంధించిన అకాడమిక్ బుక్స్, అదేవిధంగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ 3rd నుంచి 10th వరకు అన్ని టెక్స్ట్ బుక్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. స్కూల్ అసిస్టెంట్ వారికి సంకల్ప్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ అయ్యింది. అదేవిధంగా ఎస్జిటి వారికి ఎస్జిటి సంకల్ప్ టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ అయ్యింది. సో ఎగ్జామ్స్ అయితే డిఎస్సి తరహాలో అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మరి ఇంక లేట్ ఎందుకు, విషయంలోకి అయితే వద్దాం. టెట్కు ఎస్జిటీలే ఎక్కువ, 4.27 లక్షల మంది సన్నద్ధత, పరీక్షల నిర్వహణపై విద్యాశాఖ నిమగ్నం. ఆంధ్రప్రదేశ్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ పరీక్షలు దూసుకొస్తున్నాయి. పరీక్షల నిర్వహణలో పాఠశాల విద్యాశాఖ నిమగ్నమైంది. డిఎస్సిలో టెట్కు 20% వెయిటేజీ మార్కులు అయితే ఉంటాయి. టెట్కు 4,20,000 మంది పైగానే అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. సో మరి ఇందులో అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటికి సంబంధించి పేపర్ 1కు 1,82,000 మందికి పైగానే దరఖాస్తు చేసుకున్నారు. SGT special education paper 1B కోసం 2,600 పైగానే దరఖాస్తులు అయితే వచ్చాయి. స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ టీచర్ పోస్టులకు అర్హత పరీక్ష అయిన పేపర్ 2A లాంగ్వేజెస్కు 64,000 మంది పైగా, అలాగే మ్యాథ్స్ అండ్ సైన్స్కు 1,04,788 మంది దరఖాస్తు చేశారు. టెట్కు సంబంధించిన హాల్ టికెట్లు సెప్టెంబర్ 22 తర్వాత అయితే అందుబాటులోకి వచ్చేలా అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఏపీతో పాటు హైదరాబాద్ జిల్లాల్లోనూ పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఏపీ టెట్కు ఆగస్టు 3వ తేదీతో దరఖాస్తు ప్రక్రియ ముగిసింది. రోజురోజుకు సమయం కుదించుకుపోవడంతో కొందరు కోచింగ్ సెంటర్ల ద్వారాను మరికొందరు స్వయంగాను సన్నద్ధమవుతున్నారు. అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో టెట్ పరీక్షలు నిర్వహిస్తారు. రోజుకు 2 విడతలుగా 18 రోజుల పాటు ఈ పరీక్షలు అయితే జరుగుతాయి. ఉదయం మొదటి విడత 9:30 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం రెండో విడత అయితే జరుగుతుంది. టైమింగ్ వచ్చేసి 2:30 నుంచి 5 గంటల వరకు అయితే ఉంటుంది. పరీక్ష ముగిసిన ఒక రోజు తర్వాత అక్టోబర్ 4 తర్వాత నుంచి అయితే ఆ ముందు రోజుల ప్రాథమిక కీలైతే వరుసగా విడుదల కానున్నాయి. అక్టోబర్ 5 నుంచి కీపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. అక్టోబర్ 27వ తేదీ తుది ఆన్సర్ కీ విడుదలవుతుంది. నవంబర్ 2న టెట్ ఫలితాలైతే ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ఏడాది జూలై 2వ తేదీన టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన విద్యాశాఖ ఈ నెల 3 వరకు దరఖాస్తులు స్వీకరించింది. I mean ఈ నెల 3 అంటే ఆగస్టు 3 వరకు. పరీక్షల సన్నద్ధతకు మరింత సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో అభ్యర్థుల వినతుల మేరకు దాదాపు 3 నెలల పాటు సమయం ఇస్తున్నట్టు వెల్లడించింది. పాత నోటిఫికేషన్ ప్రకారం ఆగస్టు 5 నుంచి 20 వరకు టెట్ పరీక్షలు జరగాల్సి ఉంది. డిఎస్సిలో టెట్కు 20% వెయిటేజ్ ఉండడంతో ఈ పరీక్షలో స్కోరు పెంచుకునేందుకు అభ్యర్థులు భారీగా పోటీ పడుతున్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి 16,347 టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయించింది. ఈ ఏడాది డిసెంబర్ చివరిలోగా డిఎస్సి భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. దీనిని పూర్తి చేయాలంటే టెట్ పరీక్షల ప్రారంభ సమయంలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి సకాలంలో పరీక్షలు నిర్వహిస్తేనే సాధ్యమవుతుంది. లేకుంటే వచ్చే ఏడాదికి డిఎస్సి పరీక్షలు వాయిదా పడే ప్రమాదం ఉంది. ఇదండి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే. మరి డిఎస్సి అభ్యర్థులకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఉచిత శిక్షణ. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నిర్వహణలో పేద అభ్యర్థులకు డిఎస్సి పరీక్షలో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు ట్రస్ట్ తెలిపింది. sgt స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు పోటీ పడేవారు దరఖాస్తు చేసుకోవచ్చని ఒక ప్రకటనలో పేర్కొంది. రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ శిక్షణ ఉంటుంది. ఉచిత శిక్షణకు ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ కాలంలో ఉచితంగా స్టడీ మెటీరియల్ అందజేస్తారు. Inter, degree, DEd, BEd, TET ఉత్తీర్ణులైన వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. పూర్తి వివరాలను ఎన్టీఆర్ ట్రస్ట్ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉంచారు. మరి చూశారు కదండి, అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు మనకు ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు. అది కూడా ఆన్లైన్లో ఉంటుంది. సో మరి పరీక్ష సమయం వచ్చేసి సో మార్నింగ్ 9:30కి స్టార్ట్ అయితే 12 o'clock exam అయిపోతుంది. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వచ్చేసి 2:30 to 5 o'clock వరకు అయితే ఉంటుంది. సో మరి ప్రాథమిక కీలు ఎప్పుడు వస్తాయంటే పరీక్ష ముగిసిన ఒక రోజు తర్వాత, అంటే ఈ రోజు ఎగ్జామ్ రాసింటాము, 4వ తేదీ అంటే 3వ తేదీ ఎగ్జామ్ రాస్తే 4 తర్వాత నుంచి మనకు ముందు రోజుల కీలైతే కంటిన్యూగా విడుదల చేస్తామని తెలిపారు. మనకు హాల్ టికెట్లు వచ్చేసి సెప్టెంబర్ 22 తర్వాత అయితే అందుబాటులోకి వచ్చేలాగైతే ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.